ఇప్పుడున్న ప్రశ్న నిజానికి జ్యోతిష్కులని, పంచాంగకర్తల్ని, అలాంటి పెద్దవాళ్ళని అడగాలి. కానీ శాస్త్రం ఏమిటంటే, ఒకే గోత్రమైనప్పుడు అమ్మాయికి అబ్బాయికి వివాహం చెయ్యకూడదు, ఇది నియమము. ఒకే గోత్రమైనప్పుడు సగోత్రీకులు అంటారు, అది ఉండడానికి వీల్లేదు. ఎంచేతంటే దీనివల్ల గోత్రభిత్ అవుతుంది, అది అంటే గోత్ర ఛేదనం అవుతుంది. గోత్రం అంటే అర్థం ఏమిటి? మీకు తెలుస్తుంది, ఒకటే అర్థం ఉంది. ఏమిటి? వంశపరంపర అని. గోత్ర అంటే గో అంటే వాక్కుని, వాక్కుని రక్షించున్నది. రెండో అర్థం ఏంటి తెలుసా? గో అంటే కొండకి పేరు, భూమికి పేరు, త్ర రక్షించున్నది. ఒక కళ్యాణం జరిగినట్టయితే కేవలం ఆడామగ సంబంధం మాత్రమే కాదు, ఇటు ఏడు తరములు అటు ఏడు తరములు సంబంధం కలుస్తుంది. ఈ గోత్రము ఒకటే అయినప్పుడు గో సగోత్రీకులు కానీ ఇది పొంతం లేని కానీ చేసినట్టయితే ఏం ప్రమాదం జరుగుతుందో మరి ఏమిటో మీరు నన్ను అడిగారు. కానీ ప్రతి ఏడాది కార్తీక పురాణం వింటారు కదండి మీరు. కార్తీక పురాణంలో ఇలాంటి కథలు ఒక రెండు ఉన్నాయి, గమనించారా? ఎప్పుడైనా విన్నారా? ఓ మహాతల్లికి రాజుగారి కుమార్తె వరుసగా ఎనిమిది సార్లు స్వయంవరం ప్రకటించారు. ఎనిమిది సార్లు రాజుల మధ్య యుద్ధాలు జరిగి ఆ పిల్లకి పెళ్లి కాలే. ఇదొక కథ ఉంది. ఇలాంటిది ఇంకో కథ. మరి ఈ కథలన్నీ చెప్తుండే పురాణాలు మీకు, దాంట్లో ఎందుకు ఎందుకు జరిగింది ఇవన్నీ కూడా? అలాగే ఒక అమ్మాయి ఆ రోజుల్లో నలభై వేల సంవత్సరాలు బతికేవారు కదా, ఆ అమ్మాయి పదకొండు సార్లు విధవ విధవరాలయ్యింది. మళ్ళీ పెళ్లి చేశారు, పునర్వివాహం జరిగింది అక్కడ. ఎందుకు ఇలా జరిగింది? అక్కడ పరాశరుడు, వ్యాసుడు, ఆ సాక్షాత్తు పరశురాముడు నిర్దేశించి చెప్పాడు వాళ్ళకి, నాయన ఈ తప్పులు ఇలా జరిగాయి, ఈ తప్పుల వల్ల ఈ ప్రమాదం వచ్చింది, ఈ అమ్మాయి ఫలానా చోటికి వెళ్ళి ఆ క్షేత్రంలో దర్శనం చేసుకుంటే మరుజన్మ లోపల క్షేమం కలుగుతుంది. ఇవన్నీ పురాణాల్లో ఉన్నాయి. ఆ పురా అవి మాత్రం ఎవడు మాట్లాడు, జాగ్రత్తగా తప్పించుకుంటారు. ఇంతకీ చెప్పొచ్చేది ఏమిటంటే, ఒకే గోత్రములో ఉన్న వాళ్ళకి వివాహం చేయడం అన్నది మంచిది కాదు, చెయ్యకూడదు. దానివల్ల రక్త సంబంధాలు చెడిపోతాయి. తర్వాత ఆయుర్వేద శాస్త్రం కూడా చెప్తుంది, ఒకే గోత్రం ఉన్న వాళ్ళకుండే శరీర ధర్మాలకి ఇక్కడ ధర్మాలకి విరుద్ధం అవుతుంది, ఒకే ఉన్నట్టయితే ప్రమాదం జరుగుతుంది. అది విశేషము. అంచేత అటు ఆయుర్వేదము నిషేధించింది, ధర్మశాస్త్రము నిషేధించింది, అధర్వణ వేదంలో కళ్యాణ ప్రక్రియ చెప్పి అవి నిషేధించాయి. శాస్త్ర మర్యాదని కాపాడుదాము, కుటుంబ క్షేమాన్ని చూసుకుందాం. మరి ఇతర దేశాల్లో వేరే పద్ధతి ఉంది, దాని సంగతి ఏమిటి? దానికి కారణం కూడా వాళ్ళకి వేరే ఉంది. అందుకనే వాళ్ళు ఒక ఆవిడికి పేరు ఇరవై ఏడు పదాలు ఉన్నాయట. ఏమిటి అంటే పెళ్లి చేసుకోవడం, డైవర్స్ ఇవ్వడం, ఆ మూడు పేరు పెట్టుకోవడం, ఇలాగ. ఒకటి ఇంగ్లీష్లో అలివర్ గోల్డ్ స్మిత్ అన్నవాడు ఒక కథలో రాశాడు పాపం, ఇరవై ఏడు పేర్లుట. మరి అది భారతదేశంలో లేదే.
అందుకని ఇప్పుడు ఇతర దేశీయులు వచ్చినప్పుడు కళ్యాణం అడుగుతున్నారు చాలామందిని, మా పిల్లలు కలిసి ఉండేలాంటి మా ముహూర్తాలు పెట్టండి అంటున్నారు అమెరికన్లు వాళ్ళును. ఆలోచించుకోండి. అంచేత కళ్యాణ ప్రక్రియని గౌరవిద్దాము. అందుకోసమనే సాక్షాత్తుగా గోత్రముల తేడా ఉండాలి చూడడానికే పెళ్లి చూపులకి ఏడుగురు మగవాళ్ళు ఒక స్త్రీ వెళ్ళాలని నియమం ఉంది. ఇది మనకి ఆపస్తంభుల వారు చెప్పారు. పెద్ద ధర్మ సూక్ష్మాల్లో ఉంది, ఇది గమనించండి. స్వస్తి.